Hello everyone, I am Radha from Live Well Rehabilitation Network. Today we are going to describe about toe walking and parental tips about toe walking. Toe walking వచ్చేసి టూ టైప్స్ ఉంటుంది. Persistent ఉంటుంది, intermittent ఉంటుంది. ఇంటర్మిటెంట్లో ఏంటంటే లైక్ టో వాకింగ్ వస్తూ పోతూ ఉంటుంది స్పెషల్ కిడ్స్కి. అండ్ పర్సిస్టెంట్లో ఏంటంటే కిడ్ ఒక ఏజ్ 2 to 3 years తర్వాత ఈ Persistent టో వాకింగ్ అనేది చూస్తాం. ఇందులో మెయిన్గా Persistent టో వాకింగ్ వల్ల కిడ్ ఎఫెక్ట్ అవుతాడు బాగా. లైక్ మజిల్ టైట్గా అయిపోవడం కానీ వీక్గా అయిపోవడం కానీ చూస్తాం. బాడీ బ్యాలెన్స్ పోతుంది అండ్ బాడీ పోస్చర్ అనేది కరెక్ట్గా ఉండదు పర్సిస్టెంట్లో. వీటి యొక్క టో వాకింగ్ దేనివల్ల ఎక్కువ అవుతుందంటే ఈ స్పెషల్ కిడ్స్లో లైక్ Sensory Issues అవ్వచ్చు, మోటార్ కంట్రోల్ ఇష్యూస్ అవ్వచ్చు, హ్యాబిచువల్ ఇష్యూస్ అవ్వచ్చు, లైక్ Musculoskeletal Issues వల్ల కూడా మనం ఈ టో వాకింగ్ అనేది చూస్తాము. లైక్ Sensory Issues వచ్చేసి కిడ్ సర్టెన్ టెక్స్చర్స్ని అవాయిడ్ చేస్తాడు. లైక్ గ్రాస్ అవ్వచ్చు, కోల్డ్ టైల్స్ అవ్వచ్చు, లైక్ ఫోమ్ టెక్స్చర్స్ ఇలాంటివి అనేది ఇష్టపడడు. హీల్ అనేది స్ట్రైక్ చేయడానికి ఇష్టపడడు. హైపర్ సెన్సిటివిటీ ఉంటుంది ఈ టెక్స్చర్స్కి కిడ్స్కి. అండ్ మోటార్ ఇష్యూస్ వచ్చేసి, మోటార్ ప్లానింగ్ ఇష్యూస్ వచ్చేసి డిస్ప్రాక్సియా ఉంటుంది. ఇది మోస్ట్లీ న్యూరలాజికల్ కండిషన్స్ ఉన్న కిడ్స్లో చూస్తాము డిస్ప్రాక్సియా. లైక్ ఏంటంటే వాళ్ళకి మూమెంట్ ఎలా ప్లాన్ చేసుకోవాలనేది తెలియదు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు సీకింగ్ చేస్తుంటారు. లైక్ ఆ హైట్ని కూడా వాళ్ళు ఇష్టపడతారు. ఆ టో వాకింగ్ అప్పుడు ఏదైతే సర్టెన్ లెవెల్ ఆఫ్ హైట్ వస్తుందో ఆ వాక్ని కూడా వాళ్ళు ఇష్టపడతారు. మోటార్ ఇష్యూస్లో వచ్చేసి ఇవి ఉంటాయి వాళ్ళకి. హ్యాబిచువల్ ఇష్యూస్ వచ్చేసి ఏంటంటే కిడ్ ఎప్పుడైనా యాంగ్షియస్ అయినప్పుడు, లేకపోతే ఎక్కువ హ్యాపీ అయినా, లైక్ వాళ్ళ ఫీలింగ్స్ కొంచెము అటు ఇటు అయినా సరే వాళ్ళు అది ఎక్స్ప్రెస్ చేయలేక టో వాకింగ్ అనేది చేస్తుంటారు. ఇది మోస్ట్ ఆఫ్ the cases చూస్తుంటాం. ఇది ప్రొలాంగ్డ్ ఉంటుంది హ్యాబిచువల్ అనేది. అండ్ ఇంకా మస్కులోస్కెలిటల్ వచ్చేసి మన టిప్ ఆఫ్ the హీల్కి అకిలీస్ టెండాన్ అనే ఒక కండరం ఉంటుంది. అది ఏంటంటే ఈ టో వాకింగ్ వల్ల అది టైట్ అయిపోతుంది అనమాట. ఆ టైట్ అయిపోవడం వల్ల అది ప్రొలాంగ్డ్ అయిపోతుంది. ఆ టైట్నెస్కి కిడ్ హీల్ అనేది ఇలా కింద పెట్టలేడు. కింద పెట్టకపోవడం వల్ల ఆ టో వాకింగ్ అనేది పర్సిస్టెంట్గా చూస్తూనే ఉంటాము. ఇలాంటప్పుడు మనం ఫుట్వేర్స్ మారుస్తూ ఉండాలి. కిడ్ ఫుట్వేర్స్లో ఆర్థోటిక్స్ సజెషన్స్ చేయొచ్చు మనము. అండ్ సెన్సరీ ఇష్యూస్లో వచ్చేసి పేరెంటల్ టిప్ కింద కిడ్ని లైక్ డిఫరెంట్ టెక్స్చర్స్లో నడిపిస్తూ ఉండాలి. లైక్ గ్రాస్ అవ్వచ్చు, లైక్ ఫోమ్ అవ్వచ్చు, అండ్ శాండ్లో నడిపించాలి. ఇంకా ఏంటంటే ఫోమ్ స్ట్రక్చర్స్ వీళ్ళకి ఎక్కువ ఉపయోగపడతాయి. అండ్ పెబుల్స్ పైన ఇంకా లైక్ గ్రాస్.
బబుల్ ర్యాప్స్ పైన, ర్యాంప్ పైన నడిపించడము అలాంటివి చేసినప్పుడు కిడ్ హీల్ కూడా స్ట్రైక్ చేస్తాడనమాట గ్రౌండ్కి. ఇంకా వచ్చేసి స్ట్రెచెస్ ఇవ్వచ్చు. Stretches only with physical therapist or occupational therapist హెల్ప్తో మాత్రమే కాఫ్ స్ట్రెచెస్ అలాంటివి చేయాలి కిడ్కి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కిడ్కి ఎక్కువ ఒత్తిడి పెట్టకూడదు. లైక్ ఎలా అంటే కిడ్ నడుస్తున్నప్పుడు కాలు కింద పెట్టినాడు కింద పెట్టినాడు అనేది హార్ష్ వేలో చెప్పకూడదు. ఎందుకంటే హ్యాబిచువల్ సీకింగ్ ఉన్న వాళ్ళు ఏంటంటే దాన్ని ఎమోషనల్గా స్ట్రెస్గా ఫీల్ అవుతారు. సో ఎప్పుడైతే కిడ్ అలా నడుస్తున్నాడో ఇలా శాండ్ బ్యాగ్స్ యూస్ చేయాలి. వీటిని యాంకిల్స్కి టై చేసి నడవమని చెప్తే ర్యాంప్ పైన కానీ, శాండ్ పైన కానీ, పెబుల్స్ పైన అలా వాక్ చేపించినప్పుడు ఇవి పెడితే ఆ వెయిట్కి కిడ్ హీల్ కూడా యూస్ చేయడము స్టార్ట్ చేస్తారు. ఇది ఏంటంటే ఫస్ట్ మనం 2 to 3 minutes మాత్రమే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే కిడ్ ఎప్పుడు ఏది స్టార్ట్ చేసినా స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. మెయిన్ ఈ స్పెషల్ చిల్డ్రన్లో మనం ఏం చూస్తామంటే ఏదైనా రొటీన్ చేంజ్ చేసినప్పుడు ఆ స్ట్రెస్కి ఇంకా అవి ఎక్కువ అయిపోతాయి. Like most of the parents ఏం చెప్తారంటే మేము స్టార్ట్ చేసాము బట్ కిడ్ చాలా హైపర్ అవుతున్నాడు, లేకుంటే యాక్సెప్ట్ చేయట్లేదు మేము ఏం చేసినా అని చెప్తారు. బట్ the thing is మనం ఏది వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసినా సరే చాలా స్లోగా చేయాలి. కాబట్టి ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు స్ట్రెచెస్ కానీ లేకుంటే ఆర్థోటిక్స్ ఏదన్నా చేసేటప్పుడు ఆ ఫోమ్ స్ట్రెచెస్ ఏది చేసినా ఫస్ట్ మనం చేసి వాళ్ళకి చూపించి డైలీ రొటీన్ కింద 2 to 3 minutes అనేది యాడ్ చేయాలి. ఈ ర్యాంప్ వాక్ కూడా చేసేటప్పుడు వాళ్ళకి ప్లేఫుల్ మోడ్లో వెళ్ళాలి. లైక్ what ever they like ఆ ర్యాంప్ పక్కకి పెట్టేసి వాళ్ళని అది వెళ్ళి తెచ్చుకో అని చెప్పడము అలాంటివి యూస్ చేస్తే వాళ్ళు అది ప్లేఫుల్గా వెళ్తారు. Like it should not look like exercise for them. Playful మోడ్లో వెళ్ళాలి. అండ్ వాళ్ళకి విజువల్ క్యూయింగ్ ఇంకా వర్బల్ క్యూయింగ్ ఇవ్వాలి. Like whenever they are walking like with a smile మనం చెప్పాలన్నమాట, heel strike, heel strike, heel strike అని ఒక సాంగ్ లాగా కానీ లేకపోతే ఒక హ్యాపీ వర్డ్ లాగా వాళ్ళకి అలవాటు చేసి హీల్ స్ట్రైక్, హీల్ స్ట్రైక్ అంటూ ఉంటే వాళ్ళు చేస్తారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఏంటంటే స్టెప్స్ ఎడ్జెస్ దగ్గరికి వెళ్ళి లైక్ ఇంకా కొన్ని యాక్టివిటీస్ వచ్చేసి వాళ్ళని ట్రాంపోలిన్ పైన జంపింగ్స్ చేయించడము, ఏదైనా వెయిటెడ్ మెటీరియల్ పెట్టేసి వాళ్ళని పుషింగ్ are pulling activities లాగా చేయించడము, ఇంకా వెయిటెడ్ గ్రౌజరీస్ ఏమన్నా ఇచ్చి వాళ్ళకి వాకింగ్ చేయించడము. అలా చేసినప్పుడు ఆ వెయిట్ అనేది వాళ్ళు టో వాకింగ్లో పట్టుకోలేరు కాబట్టి హీల్ స్ట్రైక్ అనేది చేస్తారు వాళ్ళు గ్రౌండ్ పైన. ఇంకా ఏంటంటే వాళ్ళకి యానిమల్ వాక్స్ కూడా చాలా important. Like penguin walk, bear crawling అనేది, ఇంకా డక్ వాక్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ఇవి చేసినప్పుడు వాళ్ళు హీల్ స్ట్రైక్ అనేది చాలా ఎగ్జాక్ట్గా కరెక్ట్గా చేస్తారు. సో ఇవి కూడా చేయాలి. And last tip is whenever we're asking them to do anything, like కిడ్ని ఏదైనా చేయమన్నప్పుడు వాళ్ళు స్ట్రెస్ అవ్వకుండా చూసుకోవాలి ఇలాంటప్పుడు. ఎందుకంటే వీళ్ళకి హ్యాబిచువల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మనం గట్టిగా అరుస్తూ చెప్తే వాళ్ళు అది చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యి ఇంకా టో వాక్ అనేది ఎక్కువ చేస్తారు. Whenever kid doing anything, like వాళ్ళకి ఎంకరేజింగ్గా ఒక చార్ట్ పెట్టేసి వాళ్ళకి కొన్ని పాయింట్స్ ఇవ్వడం, స్టార్స్ ఇవ్వడం అలా చేయండి. Hopefully this is useful for every parent. Thank you.